Hello friends, welcome back to SSV REALTORS. మన ఛానల్ చూస్తున్న సబ్స్క్రైబర్స్ కోసం అండ్ వ్యూవర్స్ కోసం ఈరోజు ఒక మంచి వీడియోని తీసుకొచ్చానండి. ఫ్రెండ్స్, అన్ని వర్గాల వారికి అందుబాటు ధరలో ఉన్నటువంటి ఈ హౌస్ వీడియోనైతే ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి ఫ్రెండ్స్. చివరి వరకు ఈ వీడియోని చూసి కామెంట్ అయితే చేయండి. మనకి అపార్ట్మెంట్లోనే ఒక ఫ్లాట్ ధరకే మనకి హౌస్ వస్తుందన్నమాట. ఒకసారి ఇంటి వివరాల్లోకి వెళ్ళి అన్ని డీటెయిల్స్ తీసుకుందాం రండి ఫ్రెండ్స్. 20 వెడల్పు, 50 పొడవు, 1000 స్క్వేర్ ఫీట్స్లో మనకి హౌస్ అయితే వెస్ట్ ఫేసింగ్లో సేల్కి వచ్చిందండి. అండ్ మనకి ఇక్కడ స్టెప్స్ ల్యాండింగ్ అయితే చూపిస్తున్నారండి. అండ్ మనకి ఇక్కడ స్టీల్ రైలింగ్ అయితే వస్తుందండి. అంటే హౌస్కి చిన్న చిన్న పెండింగ్ వర్క్స్ అయితే ఉన్నాయి, 1 వీక్లో ఫినిష్ చేస్తారనమాట. మనకి స్టెప్స్ ల్యాండింగ్ కింద ఇన్వర్టర్ పాయింట్ కూడా ఇచ్చారండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు కనిపిస్తుందంతా Parking ప్లేస్ అండి. 13x5 మెజర్మెంట్స్లో మనకి Parking ప్లేస్ అయితే చాలా సింపుల్గా వచ్చిందండి. అండ్ విత్ LED లైట్స్తో ఫాల్ సీలింగ్ కూడా చాలా చక్కగా ఉందన్నమాట. అండ్ మనకి ఒక అడుగున్నర వరసందు కూడా ఇవ్వడం జరిగిందండి. ఫ్రెండ్స్, మనకి 111 గజాల్లోనే ఎక్సలెంట్గా అయితే డబుల్ బెడ్రూమ్ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. సెంట్లలో కనుక చూసుకున్నట్లయితే 2.3 సెంట్లలో మనకి సూపర్గా అయితే ఇల్లు ఫినిషింగ్ ఉందండి. అండ్ మనకి ఇక్కడ సింహద్వారం వచ్చేసరికి టేక్ వుడ్ అయితే యూజ్ చేశారండి. మంచి ఫ్లవర్ డిజైన్ అయితే ఇక్కడ చూడొచ్చు అనమాట. అండ్ ఇక్కడ మనం చూస్తుంది హాల్ అండి. హాల్లో కూడా మంచి మంచి కలర్ లైటింగ్స్ తోటి ఫాల్ సీలింగ్ అనేది బాగుంది, పింక్ అండ్ లైట్ గ్రీన్ కలర్లో. అండ్ ఇక్కడ మనం చూస్తుందంతా కూడా హాల్ అండి. 16x9 మెజర్మెంట్స్లో మనకి హాల్ అయితే చాలా స్పేషియస్గా వచ్చిందనమాట. చూడండి ఫ్రెండ్స్. అండ్ అలాగే ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ కూడా చూద్దాం రండి. ప్లైవుడ్ విత్ సన్ గ్లాస్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. సన్ గ్లాస్ వర్క్ అయితే మంచి డిజైనబుల్గా ఉంది. ఇక్కడ మనకి స్లైడింగ్ డోర్స్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్, చూడండి. అండ్ కబోర్డ్స్ కూడా మనకి హెవీగానే ఇచ్చారండి. ఫ్లోరింగ్ మొత్తం కూడానే మనకి మకరానా మార్బుల్ అయితే యూజ్ చేశారండి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో మనకి ఇంత తక్కువ బడ్జెట్లో డబుల్ బెడ్రూమ్ హౌస్ వస్తుందంటే ఇది చాలా గొప్ప విషయమనే చెప్పుకోవాలండి. ఇప్పుడున్న బిజీ లైఫ్లో మనం ఒక ప్లేస్ తీసుకొని హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా కూడా అంత టైం ఎవరికీ లేదనమాట. అండ్ వెంటిలేషన్కి ఒక యూపీవీసీ విండో కూడా ఇచ్చారు. అండ్ విండోస్ మొత్తం కూడా మనకి బ్లాక్ గ్రానైట్ తోటి ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది. అండ్ మనకు ఒక డ్రెస్సింగ్ టేబుల్ కూడా ప్రొవైడ్ చేశారండి.
అండ్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా మంచి వెంటిలేషన్తో ఉందండి. వెస్ట్రన్ టాయిలెట్ అయితే యూజ్ చేశారు. అండ్ యాంటీ స్కిడ్ టైల్స్ తోటి చాలా స్పేషియస్గానే ఉందండి. మనకి 13 బై 10 మెజర్మెంట్స్లో మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్గా వచ్చిందండి. చూడండి ఫ్రెండ్స్. అండ్ అలాగే ఇప్పుడు మనం చూస్తుంది హాల్లో ఉన్నటువంటి టీవీ యూనిట్ అండి. అండ్ అలాగే ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూద్దాం రండి ఫ్రెండ్స్. 11 బై 7 మెజర్మెంట్స్లో మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే చాలా సింపుల్ అండ్ కలర్ఫుల్గా అయితే ఇచ్చారండి. ఇక్కడ కూడా మనకి కబ్బోర్డ్ వర్క్ ఇచ్చారు. అండ్ ఫాల్ సీలింగ్ సింపుల్గా ఇవ్వడం జరిగింది. అండ్ వెంటిలేషన్కి ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారండి. ఫ్రెండ్స్, మనకి హౌస్ వచ్చేసరికి పల్నాడు జిల్లా Narasaraopet లో చిలకలూరుపేట రోడ్లో అయితే మనకి సేల్కి వచ్చిందండి. ప్రైస్ వచ్చేసరికి 42 లక్షల వరకు చెప్తున్నారండి. 80% బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. నెగోషియబుల్ అయితే ఉంటుందండి. మా ఛానల్ నుంచి వచ్చిన కస్టమర్స్కి అయితే, జెన్యున్గా వచ్చిన కస్టమర్స్కి అయితే ఇంకా మంచి రేట్ అయితే ఇస్తామని మనకి బిల్డర్స్ అయితే ప్రామిస్ చేశారండి. ఇలాంటి ఒక మంచి అవకాశాన్ని అయితే మీరు ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి ఫ్రెండ్స్. అండ్ మనకి చిల్డ్రన్ బెడ్రూమ్లో ఉన్న అటాచ్డ్ బాత్రూమ్కి ఇక్కడ కూడా వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాలంటే గ్రౌండ్ వాటర్ కూడా చాలా స్వీట్గా ఉంటాయండి. 24 అవర్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి. అండ్ మనకి ఇక్కడ వరసందులోకి రావడానికి డబుల్ డోర్ అయితే ఇచ్చారండి, నార్త్ సైడ్ అనమాట. అండ్ టీవీ యూనిట్కి మనకి ఇక్కడ బాటంలో స్టోరేజ్ స్పేస్ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ మనకి ఇక్కడ మంచి గ్లాసీ లుక్లో ఉందండి టీవీ యూనిట్ మొత్తం కూడా, స్టోన్ ఫినిషింగ్ లుక్లో ఉందన్నమాట. అండ్ అలాగే మనం ఇప్పుడు కిచెన్లోకి వెళ్ళడానికి మనకి వుడ్ వర్క్ తోటి ఒక ఆర్చి టైప్లో ఎంట్రన్స్ అయితే ఇవ్వడం జరిగిందండి.
అండ్ మనకి ఇక్కడ డైనింగ్ అండ్ కిచెన్ వచ్చేసరికి 9 బై 16 మెజర్మెంట్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ ఒక పూజ గది కూడా ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్లైవుడ్ విత్ సన్ గ్లాస్ అయితే గ్లాస్ వర్క్ తోటి చాలా మంచి ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. వెంటిలేషన్కి ఒక యూపీవీసీ విండో కూడా ఇవ్వడం జరిగింది. అండ్ మనకి ఇక్కడ బాస్కెట్స్ కూడా ఇచ్చారండి. చూడండి ఫ్రెండ్స్, ఈ మెటీరియల్ అంతా కూడా మనకి కొంచెం పెండింగ్ వర్క్స్ ఉంటే క్లియర్ చేసుకుంటున్నారండి వీళ్ళు. మనకి ఎంత ఒక 10 డేస్లో అయితే ఫినిష్ చేసి ఇస్తారు మనం హౌస్ ఓకే చేసుకుంటే.
అండ్ అలాగే ఇప్పుడు బ్యాక్ సైడ్ వాష్ ఏరియా కూడా చూద్దాం రండి ఫ్రెండ్స్. మనకి ఈస్ట్ వైపు ఇదంతా వాష్ ఏరియా అనమాట. ఈశాన్యంలో మనకి బోర్ పాయింట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి ఇక్కడ 5 అడుగుల వరకు మొత్తం టైల్ వర్క్ అయితే చూడొచ్చండి. అండ్ మనకి ఇక్కడ ఒక ట్యాప్ కనెక్షన్ కూడా ఇచ్చారు. అండ్ కామన్ బాత్రూమ్ ఇచ్చారు చూడండి ఫ్రెండ్స్. మనకి 2 attached bathrooms and 1 common bathroom కూడా ఉందన్నమాట. ఇక్కడ ఈ వాష్ ఏరియాలో మనం వాషింగ్ మిషన్ అయితే ఫిట్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అన్ని డీటెయిల్స్ అయితే మీకు ఇచ్చాను అనుకుంటున్నానండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్లో కాల్ చేసినట్లయితే హౌస్ విజిట్ అనేది ఏర్పాటు చేస్తారండి. ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ సౌత్ వెస్ట్ కార్నర్ అనమాట. మనకి ఇక్కడ 2 హౌసెస్ అయితే సేల్కి ఉన్నాయండి. Thanks for watching this video friends.